మీరు అద్దంలో చూసుకుంటున్నప్పుడు మీ స్కిన్ డల్గా అనిపించటం కానీ, రింకిల్స్ అంటే మీ స్కిన్ ముడతలు పడిపోయినట్టు అనిపిస్తుందా? అలా అనిపిస్తుంది అంటే దానికి కారణం collagen ప్రొడక్షన్ అనేది తగ్గిపోతుంది అని. collagen అనే ప్రోటీన్ మన స్కిన్ని, మన నెయిల్స్ని, మన హెయిర్ని హెల్దీగా ఉంచడానికి యూజ్ అవుతుంది. collagen మన బాడీ న్యాచురల్గానే తయారు చేసుకుంటుంది. కాకపోతే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ తర్వాత నుంచి ఆ collagen ప్రొడక్షన్ అనేది తగ్గిపోతూ వస్తుంది. నాన్ వెజిటేరియన్స్కి అయితే collagen సప్లిమెంట్స్ ఉంటాయి. అలాగే collagen foods like bone broth అవి ఉంటాయి. ఆ బోన్ బ్రోత్ కరెక్ట్గా ఎలా కుక్ చేసుకోవాలో నేను ఆల్రెడీ ఈ ఛానల్లో ఫుల్ వీడియో పెట్టాను. మీరు కనుక నాన్ వెజిటేరియన్స్ అయితే చూసి ట్రై చేయండి. ఇంకా వెజిటేరియన్స్ విషయానికి వస్తే బాడీ న్యాచురల్గా collagen తయారు చేసుకోవాలి అంటే కొన్ని న్యూట్రియంట్స్ కావాలి. అందులో టాప్ ఫైవ్ గురించి మనం మాట్లాడుకుందాం. నెంబర్ వన్ వచ్చి వైటమిన్ సి. వైటమిన్ సి మనకి సిట్రస్ ఫ్రూట్స్ లైక్ లెమన్ ఇంకా ఆరెంజెస్ వాటిలో కాకుండా రెడ్ క్యాప్సికమ్లో అయితే ఎక్కువ ఉంటుంది. అరౌండ్ మనకి హండ్రెడ్ గ్రామ్స్కి టూ హండ్రెడ్ ఎంజీ వరకు ఉంటుంది. అలాగే ఉసిరికాయల్లో కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అరౌండ్ మనకి హండ్రెడ్ గ్రామ్స్ ఉసిరికాయలకి నైన్ హండ్రెడ్ ఎంజీ వరకు ఉంటుంది. సెకండ్ వన్ వచ్చి జింక్, కాపరు. ఇవి మనకి ఎక్కువగా సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్లో ఉంటాయి. కాకపోతే బయో అవైలబిలిటీ అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో సప్లిమెంట్స్తో కవర్ చేయొచ్చు. లేదా మీరు ఎగ్స్ తినగలిగితే మీ మీల్స్లో ఎగ్స్ని ఇంక్లూడ్ చేసుకోండి. థర్డ్ వన్ వచ్చి వైటమిన్ ఏ. ఈ వైటమిన్ ఏ కూడా collagen ప్రొడక్షన్కి యూజ్ అవుతుంది. క్యారెట్స్ అండ్ స్వీట్ పొటాటోస్లో ఉంటుంది. కాకపోతే బీటా కెరోటిన్ ఫామ్లో ఉంటుంది. సో అది వైటమిన్ ఏ కింద కన్వర్ట్ అయ్యి మన బాడీ అబ్జార్బ్ చేసుకోవాలి అంటే గీలో సాట్ చేసుకొని తింటే మంచిది. కొంతమంది పచ్చి క్యారెట్లు చాలా ఎక్కువగా తినేస్తూ ఉంటారు. అలా పచ్చి క్యారెట్లు తినడం వల్ల ఏ యూజ్ ఉండదు. ఫోర్త్ వన్ వచ్చి మెగ్నీషియం. మెగ్నీషియం అనేది collagen ప్రొడక్షన్కి డైరెక్ట్గా యూజ్ అవ్వదు, కానీ మనం తీసుకున్న ప్రోటీన్ని కరెక్ట్గా యూజ్ చేయడానికి ఈ మెగ్నీషియం అనేది హెల్ప్ అవుతుంది. నైంటీ పర్సెంట్ ఆఫ్ the పీపుల్కి మెగ్నీషియం డెఫిషియన్సీ అనేది ఉంటుంది. అందుకనే మనం రోజు తినే ఫుడ్స్లో cashew nuts, dark chocolate, avocado, chickpeas, edamame ఇలాంటి డిఫరెంట్ ఫుడ్స్ ఉండేలాగా చూసుకోవాలి. ఇలా తింటున్నా కూడా చాలా మందిలో మెగ్నీషియం డెఫిషియన్సీ ఉంటుంది. అలాంటి వాళ్ళు సప్లిమెంట్స్ యూజ్ చేయటమే. ఇంకా ఫైనల్గా ఫిఫ్త్ వన్ వచ్చి మోస్ట్ ఇంపార్టెంట్ ప్రోటీన్. collagen అనేది కూడా ఒక protein. Mainly glycine, proline, hydroxyproline, lysine అనే అమైనో యాసిడ్స్తో తయారవుతుంది. వెజిటేరియన్స్లో కంప్లీట్ ప్రోటీన్ కావాలి అంటే పన్నీర్, లెంటిల్స్ అంటే పప్పులు, green peas, chickpeas daily ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకంటే మనకి ఓన్లీ రైస్తోనే అన్ని అమైనో యాసిడ్స్ రావు. పెర్ కేజీ బాడీ వెయిట్కి మినిమం వన్ గ్రామ్ ప్రోటీన్ అయినా సరే కవర్ అవ్వాలి. ఒకవేళ మీరు ఫుడ్లోంచి కవర్ చేసుకోలేకపోతే దానికోసం మంచి క్వాలిటీ ఉన్న ప్రోటీన్ పౌడర్ యూజ్ చేసినా పర్వాలేదు.